ఆదివారం స్థానిక జమ్మికుంట పట్టణ ప్రెస్ క్లబ్లో ఫోరం నేతలు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎక్కడి సంజీవరెడ్డి మాట్లాడుతూ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు చీమా శ్రీనివాస్ ఆదేశాల మేరకు ఉద్యమకారుల హామీల అమలు సాధనకు ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పెట్టిన అంశాలను మాత్రమే గుర్తు చేస్తున్నట్టు స్పష్టం చేశారు. తెలంగాణ ఉద్యమకారులను గుర్తించేందుకు ఒక కమిటీని వేయాలని సూచించారు. తద్వారా భావితరాలకు ఉద్యమకారుల గురించి తెలిసే అవకాశం ఉంటుందని వెల్లడించారు. సంక్షేమ కార్యక్రమాలలో ఉద్యమకారులకు ఇరవై శాతం వాటా ఇవ్వాలని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ అవకాశాలు ఇవ్వాలని అన్ని పార్టీలను అడిగారు. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కో కన్వీనర్ అన్నం ప్రవీణ్ మాట్లాడుతూ సెప్టెంబర్ పదిహేడులోపు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలన్నారు. ప్రజాప్రభుత్వం ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరు బాటలు నడిచిన ఉద్యమకారులను మరవద్దని విన్నవించారు. రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, పెన్షన్ ఉద్యమకారులకు ఇవ్వాలన్నారు. తాము కోరుతున్నవి ఆర్థికేతర అంశాలు మాత్రమేనని స్పష్టం చేశారు. ఉద్యమకారుల పక్షాన వారి సంక్షేమం కోసం ఉద్యమకారుల ఫోరం కొట్లాడుతుందని వెల్లడించారు. ఉద్యమకారుల కోసం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, జార్ఖండ్ తరహాలో పింఛన్లు ఇవ్వాలని చెప్పారు. ఉద్యమకారులను గుర్తించేందుకు తొలుత ఓ కమిటీని చేయాలన్నారు. వాసాల రామస్వామి, ఆకుల రాజేంద్ర మాట్లాడుతూ కాంగ్రెస్ సర్కారు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తర్వాత మలిదశ ఉద్యమంలో ఉద్యమకారుల పాత్ర కీలకమైందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు ఎక్కటి సంజీవరెడ్డి, రాష్ట్ర కో కన్వీనర్ అన్నం ప్రవీణ్, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు ఆకుల రాజేందర్, వాసాల రామస్వామి, మండల టౌన్ అధ్యక్షులు పొట్టాల మల్లేష్, నారపల్లి అంజన్న, కారింగుల రాజేందర్, బిజిగిరి శ్రీకాంత్, రామిడి సూర్య, ఇటికల గణేష్, పచ్చిమట్ల భాను తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల రాష్ట్ర అధ్యక్షులు సీమ శ్రీనివాస్ గారి ఆదేశానుసారం మేరకు ఈరోజు ప్రతి మండలంలో కానీ జిల్లాలో కానీ ప్రతి విలేజ్లలో కూడా తెలంగాణ ఉద్యమకారుల ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమకారులకు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన అమలు చేయాలన్నది ప్రధానమైన డిమాండ్. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చి కూడా దాదాపుగా పదహారు పదిహేను నెలలు అవుతుంది. కాబట్టి తెలంగాణ ఉద్యమకారులకు గవర్నమెంట్ తరఫున ఎన్నో సంక్షేమ పథకాలు అమలు జరుగుతున్నాయి. కానీ తెలంగాణ ఉద్యమకారులకు మాత్రం ప్రభుత్వం వచ్చిన నుంచి వెళ్ళి కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది మాత్రం ముఖ్యంగా మేము అమలు చేయమని అడుగుతున్నాం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా తప్పకుండా కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టే మిగిలిన వాటిని అమలు చేయాలన్నది ప్రధానమైన తెలంగాణ ఉద్యమకారుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ ఉద్యమకారులను గుర్తించడానికి ఒక కమిటీ ఇవ్వమంటున్నాం. ఎందుకు కమిటీ ఇవ్వమంటున్నాం? దానికి ప్రభుత్వం తరఫున ఎలాంటి కూడా ఖర్చు లేదు. ఎందుకంటే ఉద్యమకారులు ఆ రోజు ఇక్కడున్న మా రాజేందర్ అన్నే కావచ్చు, ఇంకా ఇంకెవరైనా కావచ్చు, ఎందుకంటే ఎఫ్ఐఆర్ అయిన వాళ్ళు మా మిత్రులు ప్రవీణే కావచ్చు, ఈ వీళ్ళే కాకుండా ఇంకా సబ్బండ వర్గాలలో కొందరు మంది మాత్రం ఆ ఉన్న తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. కానీ కొందరి మీద మాత్రం మాత్రమే ఎఫ్ఐఆర్ అయింది. మిగతా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళను తప్పకుండా గుర్తించవలసిన అవసరం ఉంది.
తెలంగాణ ఉద్యమకారులకు మరి ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కోరుతా ఉంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల్లో అందులో భాగంగా ఉద్యమకారుల ఒక అంశం చేర్చి ఉద్యమకారులను గౌరవించడం జరిగింది. ఇది మనం ప్రజాప్రభుత్వం కాబట్టి, ప్రజాస్వామ్యయుతంగా నడుస్తున్నటువంటి ప్రభుత్వం కాబట్టి ఇది ఎక్కువ తాత్సారం చేయకుండా తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇది ఆర్థిక పరమైన అంశం కాదు, మాకు ఇచ్చినటువంటి హామీలు ఆర్థికేతర అంశమే కాబట్టి దయచేసి ఉద్యమకారులకు ఇచ్చినటువంటి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం ఏదైతే ఉందో, పెన్షన్ ఏదైతే ఉందో, మరి మేనిఫెస్టో పెట్టినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలని ఈ సందర్భం కోరుతా ఉన్నాం. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అడుగుతా ఉంది. మరి తెలంగాణ ఉద్యమకారులను గొంతెమ్మ గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదు, న్యాయమైన డిమాండ్లను అడుగుతా ఉన్నారు. కాబట్టి వాటిని వెంటనే ప్రభుత్వం గుర్తించి, గత ప్రభుత్వాలు మరి నిర్లక్ష్యం చేసినాయి, మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రజా ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి అందిపుచ్చుకున్నటువంటి అంశాల్లో ఈ ఉద్యమకారుల అంశం ప్రధానమైంది. కాబట్టి మరి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి తెలంగాణ ఇచ్చిన పార్టీగా, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులను కూడా గుర్తించే దానిలో తాత్సారం చేయొద్దని సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం తర్వాత తెలంగాణ మళ్లీ దశ ఉద్యమంలో పాల్గొన్నటువంటి సబ్బండ వర్గాలలో ముందుండి నడిపించినటువంటి తెలంగాణ ఉద్యమకారులకు, అన్ని అర్హతలు కలిగిన వాళ్లకు, తెలంగాణ ఉద్యమంలో ముందుండి కేసుల పాలై అన్ని కోల్పోయిన వాళ్లకు తప్పకుండా న్యాయం చేస్తానని ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో ప్రకటించిందో, అదే విధంగా ఆ మేనిఫెస్టోను కాంగ్రెస్ పార్టీ రాసుకున్నటువంటి మేనిఫెస్టోను అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా ఉద్యమకారులను ఆదుకోవాలి, అన్ని రకాలుగా నష్టపోయినరు, అన్ని విధాలుగా కేసుల పాలై అన్ని కూలిపోయిన ఉద్యమకారులను తప్పకుండా గుర్తించి కాంగ్రెస్ పార్టీ చెప్పిన విధంగా, ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా ఉద్యమకారులకు అన్ని అర్హతలు కల్పించి వాళ్లకు ఇల్లు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ప్రతి ఒక్క సౌకర్యాలు కల్పించి వాళ్ళని ఆదుకోవాలని ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అందరికీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
తెలంగాణలో రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ మేనిఫెస్టోలో తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ ఉద్యమం చేసినటువంటి అనేక మంది ఉద్యమకారులకి న్యాయం చేస్తానని మేనిఫెస్టో చెప్పడం జరిగింది. ఇంతవరకు కూడా ఆ మేనిఫెస్టోని అమలు చేయలేకపోవడం చాలా మా ఉద్యమకారులకు ఇబ్బందిగా ఉంది. పింఛన్తో పాటు పింఛన్ ఇస్తా, లేదా ప్లాట్ ఇస్తా, ఇల్లు కట్టిస్తా అని చెప్పినటువంటి ప్రభుత్వం ఏదైతుందో అలా చేయకపోవడం వల్ల మేము మళ్ళీ మరో ఉద్యమానికి తెరలేపే విధంగా అవకాశాలు ఇస్తున్నటువంటి ప్రభుత్వానికి అలా కాకుండా వాళ్ళ హామీలు నెరవేరిస్తే బాగుంటుందని మేము తెలియజేస్తాం.